ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో విలేకరుల ప్రవేశంపై ఆంక్షలు విధించారు. ఇందుకు సంబంధించిన నోటీసులను ఆసుపత్రి యాజమాన్యం నోటీస్ బోర్డుపై అతికించారు. అనుమతి లేకుండా ప్రవేశించి రోగుల ఫోటోలు తీయడం, వీడియోలు తీయటం నేరమని భారత న్యాయ సంహిత ద్వారా శిక్షకు అర్హులవుతారని నోటీసుల్లో పేర్కొన్నారు. రిపోర్టర్ ఆసుపత్రిలో ఫోటోలు, వీడియోలు తీయాలనుకుంటే జిల్లా కలెక్టర్ అనుమతి గాని, ఆసుపత్రి అథారిటీ అనుమతి గాని తప్పనిసరిగా తీసుకోవాలని నోటీసులు తెలిపారు. ఈ నోటీసులపై స్థానిక రిపోర్టర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికే ఈ తరహా నోటీసులను పెట్టారని ఆరోపించారు. వెంటనే రిపోర్టర్లపై పెట్టిన ఆంక్షలను తీసివేయాలని కోరారు.
ఎప్పుడు లేని ఆసుపత్రి ఏర్పడి దాదాపు 20 నుండి 30 సంవత్సరాలు అయినప్పటికీ ఎప్పుడు లేని నిబంధనలు ఈరోజు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ఎందుకు పెట్టారని మాకు అనుమానాలు కలుగుతున్నాయి. ఈరోజు ఆసుపత్రిలో జరిగేటటువంటి అవినీతి కానీ, అదేవిధంగా ఆసుపత్రిలో వైద్యం నిర్లక్ష్యం కానీ, అటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు మీడియాని అంటే మా అనుమతితో రావాలనేది ఒక నిబంధన పెట్టడం ఇది భావ ప్రకటనకు విరుద్ధం. కాబట్టి ఏదైతే అక్కడ పోస్టులు ఉన్నాయో అది ఎవరి పరిధిలో ఎవరి ఆధీనంలో పోస్టులు అంటించబడ్డాయో ఆ పోస్టులను వెంటనే తొలగించి మీడియాకు అనుమతించాలని మేము కోరుతా ఉన్నాం.